రోజుల కాంగ్రెస్ సుపరిపాలన సంతృప్తినిచ్చిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు కావస్తున్న నేపథ్యంలో సీఎం మీడియా సమావేశం నిర్వహించారు. గత మూడు నెలల పరిపాలనలో ప్రభుత్వానికి సహకరించిన తెలంగాణ సమాజానికి, సహచర మంత్రులకు, ఉద్యోగులకు సీఎం ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయాలనే తపనతోనే పనిచేస్తున్నామని సీఎం అన్నారు. పదేళ్లలో కేసీఆర్ వందేళ్ల విధ్వంసాన్ని సృష్టించారని రేవంత్ ఆరోపించారు. ఈ వంద రోజుల్లో అన్ని సమస్యలు పరిష్కారమయ్యాయని భావించడం లేదని, ఇంకా పెండింగ్లో ఉన్న హామీలు, పెండింగ్ సమస్యల్ని పరిష్కరించేలా పనిచేస్తామని చెప్పారు.
డిసెంబర్ ఏడు తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో ఇందిరమ్మ రాజ్యము ప్రజాపాలన ప్రమాణ స్వీకారం చేసినాము. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి నిమిషం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలన్న తపన, పది సంవత్సరాలు చంద్రశేఖరరావు వంద సంవత్సరాలకు సరిపోయేంత విధ్వంసం తెలంగాణను చేసి తెలంగాణను పూర్తిగా అప్పుల ఊబిలో ముంచేసి పరిపాలనను అస్తవ్యస్తంగా తయారు చేయించి అసలు ఏమి చేసినా ఇంకా ఇది పట్టాలు ఎక్కలేనంత పరిస్థితికి రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థను దిగజార్చిండ్రు. మొదటి రోజు నుంచి గత ప్రభుత్వం ఎన్నో చిక్కుముళ్ళు వేస్తే వాటన్నిటిని విప్పుకుంటూ ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ ఈ రోజు వరకు పరిపాలనను ప్రజల వద్దకు తీసుకెళ్ళి.